టీడీపీ ప్రభుత్వం కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒకటే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి బీసీలకి దగా చేశాడు బీసీలను నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను దగా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రిగా బీసీలకి పెద్ద పీట వేస్తూ రాష్ట్రం మొత్తం మీద అనేక కార్పొరేషన్లు అనేక కులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ దాంతోపాటు డైరెక్టర్లుగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక చామర ఏర్పాటు చేసి కార్పొరేషన్ చైర్మన్లుగా గౌరవం దక్కించిన ఘనత ఆనాటి మాజీ ముఖ్యమంత్రి ఈనాటి నాయకులుగా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి పెద్దపేట వేసే అనే విషయానికి నిదర్శనం దళితులకి పెద్దపేట వేసే నిదర్శనం నందిగాం సురేష్ గారు మరి అలాగే గోరెంట్ల మాధవ్ గారు అయితేమి వీళ్ళకి ఎంపీ సీట్లు ఇచ్చి అట్లాగే ఉద్యమకారుడు మరి ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇవ్వటం అయితే ఆ ఘనత ఒక్కటే ఆర్ గారు బీసీల ఆకర్షులుగా మరి ఉన్న వ్యక్తికి మరి రాజ్యసభ ఇచ్చి మరి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ బీసీల ఆకర్షులుగా బీసీల మొన్నలు పొందే విధంగా ఆనాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా బడుగు బలహీన వర్గాలు అండదండగా ఉంటారు బీసీలు అంటే బడు జగన్ గారు జగన్ గారంటే బీసీలు ఎస్సీలు ఎస్టీలు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈనాటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ అని సూపర్ సిక్స్లో ఏం అమలు చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అదేవిధంగా సూపర్ సిక్స్లో ఎటువంటి ఒకటి రెండు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం తప్ప సూపర్ సిక్స్ పూర్తిగా అమలు చేయలేదు దాంతోపాటు కార్పొరేషన్లు అని అంటున్నారు కార్పొరేషన్లో సరైన నిధులు కేటాయించారా ఇది అయినప్పుడు కూడా ప్రజల్లో నేను మారాను నేను మారాను సంపత్తి సృష్టిస్తాను అని చెప్పి నమ్మకమైన మాటలు చెప్పి నమ్మబలికి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు ఈ కూటమి ప్రభుత్వానికి రాబోయే కాలంలో ఖచ్చితంగా గుణపాఠం చెప్పి మళ్ళీ రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ రాష్ట్ర ప్రజలు ప్రజల్లో ఒకవేళ కొన్ని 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 అవమానాలు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కేంద్ర స్థాయిలో ఉండి అధికారంతో కూటమి ప్రభుత్వం ఈనాడు వచ్చినప్పటికీ రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు ప్రజలు మొత్తం కూడా ఇప్పుడు కూడా ఓడిపోయినప్పుడు కూడా ప్రజలు మొన్నలు పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉంటాడని ఈ సందర్భం గురిచారు